Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీలిమని. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి మహాశివరాత్రి రోజున నేను పూజ ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Support me friends. So మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ మహాశివరాత్రి రోజున మేము శివపార్వతుల కళ్యాణంలో కూడా కూర్చున్నామండి. ఆ వీడియోను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. వీడియో లెంతీ అవుతుందని ఈ వీడియోలో పూజ వరకు షేర్ చేస్తున్నాను. మహాశివరాత్రి రోజున ఉదయాన్నే తెల్లవారుజామునే నిద్ర లేచి తలార స్నానం చేసుకొని గుడికి వెళ్ళామండి. గుడికి వెళ్ళి అక్కడ నది స్నానం కూడా చేసుకున్నాము. అలాగే స్వామివారికి అభిషేకం కూడా చేయించుకొని ఇంటికి వచ్చామండి. సాయంత్రం నేను ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. ఇంట్లో పూజ చేసుకున్నాక మళ్ళీ రెడీ అయ్యి కళ్యాణానికి అయితే బయలుదేరామండి. ఈరోజు మనం ఉపవాసం, జాగరణ, అలాగే నది స్నానం ఇవన్నీ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంట్లో శివలింగం ఉంటే అభిషేకం చేస్తే చాలా మంచిదండి. పంచామృతంతోనూ చెరుకు రసం, అలాగే తేనె, షుగరు, పాలు, పెరుగు, గంధం, గంగాజలం, విభూతి వీటన్నిటితో శివలింగాన్ని అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. ఈ పూజని మనం పూజ మందిరంలోనైనా చేసుకోవచ్చండి, లేదా ఇలా సపరేట్గా పీఠాన్ని పెట్టైనా చేసుకోవచ్చు. నేను ఇక్కడ సపరేట్గా ఇలా పీఠాన్ని పెట్టుకొని చేసుకున్నానండి. ఎందుకంటే మేము మట్టితో శివలింగాన్ని తయారు చేసుకొని అభిషేకం చేసుకున్నామండి. సో అందుకనేసి పూజ మందిరంలో కొంచెం ఇబ్బంది అవుతుందని ఇలా సపరేట్గా పీఠాన్ని పెట్టి పూజ అయితే చేసుకున్నాము. మట్టితో శివలింగాన్ని మా పాపే తయారు చేసిందండి. తనకు ఇలా ఏదన్నా తయారు చేయడం అన్నా, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అంటే ఇలాంటివి చాలా ఇష్టం అనమాట. ఇలాంటివి చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. తనే ఉదయాన్నే శివలింగాన్ని తయారు చేస్తానని చెప్పి మధ్యాహ్నం స్టార్ట్ చేసి శివలింగాన్ని తయారు చేసిందండి. మహాశివరాత్రి రోజున అభిషేకంతో పాటు బిల్వార్చన, అలాగే నారికేళ్ల దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఇంకా కావాలనుకుంటే అఖండ దీపాన్నైనా వెలిగించుకోవచ్చు. సో నేను కూడా అఖండ దీపాన్ని పెడదాం అనుకున్నాను. పూజారిని అడిగితే అట్లీస్ట్ 3 డేస్ అయినా మనం అఖండ దీపాన్ని ఇంట్లో ఉంచుకోగలిగితేనే పెట్టుకోవాలని చెప్పారు. సో అందుకనేసి నేను నారికేళ్ల దీపాన్ని అయితే వెలిగించుకున్నానండి. అఖండ దీపాన్ని పెట్టుకోలేదు.
మహాశివరాత్రి రోజున స్వామివారిని అభిషేకం చేస్తే చాలా మంచిదండి. అలాగే బిల్వపత్రాలతో పూజించుకోవాలి. అలాగే మల్లెపూలు అంటే స్వామివారికి చాలా ఇష్టం అండి. మల్లెపూలతో పూజించుకోవాలి. వీటితో పాటుగా జిల్లేడు పూలతో కూడా, అంటే తెల్ల జిల్లేడు పూలతో కూడా పూజించుకోవాలి. ఈ రోజున స్వామివారిని 11 సార్లు అభిషేకం చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఇంట్లో ఉన్న వాళ్ళందరితోనూ అభిషేకం చేయిస్తే చాలా మంచిదండి. ఇంట్లో లేని వాళ్ళ పేరు మీద కూడా అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. మహాశివరాత్రి రోజున సపరేట్గా పీఠాన్ని పెట్టి పూజ చేసుకోవాలనుకునే వాళ్ళు ముందుగా ఏ ప్లేస్లో పీఠాన్ని పెడదాం అనుకుంటున్నారో ఆ ప్లేస్ని ముందుగా నీట్గా తడిగుడ్డ పెట్టి తుడుచుకున్నాక పసుపు రాసి ముగ్గేసుకోవాలండి. బియ్యం పిండితో ముగ్గేసుకోవాలి. దానిపైన పీఠాన్ని పెట్టి ఆ పీఠానికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ముగ్గేసుకోవాలి. దానిపైన ఒక తెల్ల టవల్ని కానీ లేదా ఇలా బ్లౌజ్ పీస్ని కానీ పరిచి దానిపైన 3 గుప్పెట్లు కానీ లేదా 5 గుప్పెళ్ళు కానీ బియ్యాన్ని పోసి కొద్దిగా పసుపు, కుంకుమ అలాగే కొద్దిగా గంధంని వేసి దానిపైన స్వామివారి చిత్రపటాన్ని ప్రతిష్ఠించుకోవాలండి. తర్వాత మన దగ్గర ఉండే పుష్పాలతో మనకు నచ్చిన విధంగా అలంకరించుకోవాలి. స్వామివారి చిత్రపటం ముందు నేను మా పాప తయారు చేసిన శివలింగాన్ని అయితే పెట్టుకున్నానండి. మట్టితో తయారు చేసుకున్నాం కాబట్టి అభిషేకం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. అలాగే నేను పూజలో నారికేళ దీపాన్ని వెలిగించుకుంటున్నాను కాబట్టి ముందుగా ఒక కొబ్బరికాయని కొట్టి అందులో 3 కళ్ళున్న కొబ్బరికాయ చిప్పని అయితే తీసుకోవాలండి. మరో కొబ్బరి చిప్పను పక్కన పెట్టుకోవాలండి. మనం నారికేళ దీపాన్ని వెలిగించుకోవాలి అనుకునే కొబ్బరి చిప్పని తీసుకొని ఇలా బొట్లయితే పెట్టుకోవాలి. అలాగే గంధం కుంకుమతో ఇలా ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా 5 బొట్లను పెట్టుకోవాలి. మనం పక్కకు పెట్టుకున్న మరో కొబ్బరి చిప్పని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ కొబ్బరి ముక్కలను మనం పూజ అంతా అయిపోయాక స్వామివారికి నైవేద్యంగా కూడా పెట్టొచ్చండి. నెక్స్ట్ మనం ఏ ప్లేట్లో అయితే ఈ నారికేళ్ళ దీపాన్ని వెలిగించుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేట్ని ఇలా గంధం అలాగే కుంకుమతో అలంకరించుకోవాలండి. మనం ఈ నారికేళ్ళ దీపానికి వాడే ప్లేటు ఇత్తడి కానీ రాగి కానీ ఉండాలండి. స్టీల్ ప్లేట్లను తీసుకోకూడదు. సో ఇలా తీసుకున్న ప్లేట్లో 3 గుప్పెట్లు కానీ 5 గుప్పెట్లు కానీ బియ్యాన్ని పోసి దానిపైన కొద్దిగా పసుపు, కుంకుమ అలాగే కొద్దిగా గంధంని పోసి దానిపైన మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న కొబ్బరి చిప్పని పెట్టి అందులో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ పోసి అందులో ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒత్తులను వేసుకోవాలండి. ఇప్పుడు ఈ నారికేళ్ళ దీపాన్ని మనకు నచ్చిన విధంగా డెకరేట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నా దగ్గర ఉన్న పూలతో ఇలా అయితే డెకరేట్ చేసుకుంటున్నానండి.
మీరు మీకు నచ్చిన విధంగా డెకరేట్ చేసుకోవచ్చు. ఇలానే డెకరేట్ చేసుకోవాలని ఏమీ లేదు. ఈ దీపాన్ని స్వామివారి చిత్రపటానికి ఎదురుగా వెలిగించుకోవాలండి. నేను ఇక్కడ పూజలో మరో పీఠాన్ని సపరేట్గా పెట్టుకొని ఎదురుగా వెలిగించుకుంటున్నానండి. అదే పీట మీద పట్టడం అంటే కొంచెం కష్టమవుతుందని నేను కింద ఒక చిన్న పీఠాన్ని పెట్టుకొని ఇలా అయితే వెలిగించుకుంటున్నాను. ఈ నారికేళ్ళ దీపాన్ని సోమవారం కానీ లేదా ఏదైనా స్పెషల్ పూజ రోజు కానీ వెలిగించుకుంటే చాలా చాలా మంచిదండి. అలాగే శివలింగం చుట్టూ కూడా ఇలా అయితే దీపాన్ని పెట్టుకుంటున్నానండి. వీటితో పాటుగా రెండు పిండి ప్రమిదలను కూడా తయారు చేసి పెట్టుకున్నానండి. నేను పిండి దీపాలను పూజ అంతా అయిపోయాక లాస్ట్లో వెలిగించుకుంటానండి. ఎందుకంటే మనం ముందే వెలిగించుకుంటే అవి తొందరగా కొండెక్కుతాయి కాబట్టి నేను లాస్ట్లో వెలిగించుకుందామని వాటిని అలా సిద్ధం చేసి పెట్టుకున్నాను. పూజ స్టార్ట్ చేసే ముందు దీపాలను వెలిగించుకొని కొద్దిగా అక్షింతలను అలానే పుష్పాలను దీపాల దగ్గర వేసి దండం పెట్టుకోవాలండి. తర్వాత పూజ స్టార్ట్ చేయాలి. ముందుగా మనం ఏ పూజ చేసినా గణపయ్యను పూజించుకుంటాం కాబట్టి ముందుగా గణపతిని పూజించుకున్నాకే పూజ స్టార్ట్ చేయాలి. నేను ఇక్కడ గణపయ్యను పూజించుకున్నానండి. క్లియర్గా అయితే వీడియో ఏమీ షూట్ చేయలేదు. ఆల్రెడీ మనం ప్రతిష్ఠించుకున్న చిత్రపటంలోనే గణపయ్య చిత్రపటం కూడా ఉంది కాబట్టి నేను సపరేట్గా గణపయ్య ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ ఏమీ పెట్టుకోలేదు. సో అక్కడే పూజించుకున్నాను. ఇంకా చాలామందికి కొన్ని డౌట్స్ అయితే వస్తాయండి. అవి ఏంటంటే మనం అభిషేకం చేసుకున్న ఆ మట్టి శివలింగాన్ని ఏం చేయాలి, అలాగే పూజలో వెలిగించిన నారికేళ్ళ దీపాన్ని ఏం చేయాలి, పూజ అంతా అయిపోయాక ఏం చేయాలి అనే డౌట్ అయితే వస్తూ ఉంటుంది. మనం మహాశివరాత్రి రోజున ఉపవాసం జాగరణ ఉంటాం కదండి. సో జాగరణ ఉండేటప్పుడే శివయ్యను రాత్రంతా అభిషేకం చేస్తూ ఉండాలి. ఆ రోజుకి 11 సార్లు అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. సో ఇలా అభిషేకం చేసుకున్నాక ఉదయాన్నే అంటే బ్రహ్మ ముహూర్తంలో మరలా తల స్నానం చేసుకొని అభిషేకం అలాగే పూజ చేసుకోవాలండి. పూజ అంతా అయిపోయాక దీపాలు కొండెక్కాక అప్పుడు పీఠాన్ని కదపాలి. మనం పీఠాన్ని కదిపేటప్పుడే శివలింగాన్ని కూడా కదిపి మట్టితో తయారు చేసిన శివలింగాన్ని వాటర్లో కలిపి ఏదైనా చెట్టలో పోయాలండి. అలాగే మనం పూజలో పెట్టిన దీపాన్ని, నారికేళ దీపాన్ని కూడా బియ్యంతో పాటే ఏదైనా మీ దగ్గరలో నది కానీ లేదా ఏదైనా చెరువు ఉంటే వాటిలో కలపాలండి. మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి 12ంటికి అభిషేకం చేస్తే చాలా చాలా మంచిదండి. సో నేనైతే మా ఇంట్లో వాళ్ళందరితోనూ అభిషేకం చేయించాను. నేనైతే ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజున ఇలాగే పూజ అయితే చేసుకుంటానండి. అలాగే ఉపవాసం, జాగరణ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు స్వామివారికి పంచహారతి ఇస్తే చాలా మంచిదండి. పంచహారతి ఇచ్చాక కర్పూర హారతి ఇవ్వాలి.
నెక్స్ట్ వీడియోలో మేము శివపార్వతుల కళ్యాణంలో అయితే కూర్చున్నామండి. ఆ వీడియోను షేర్ చేస్తాను. వీడియో లెంతీ అవుతుందని ఇందులో అయితే పూజ వరకు అయితే షేర్ చేస్తున్నాను. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పూజ ఎలా చేసుకున్నాం అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Support me friends. Thank you for watching.